అందరూ ఎట్లున్నారులా? మేమైతే మస్తుగున్నాం. మన ఛానల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న జీవన పాపకి హ్యాపీ బర్త్డే మా తరపు నుండి. పుట్టినరోజు శుభాకాంక్షలు Jeevana. Happy birthday to you తల్లి. ఆ దేవుని ఆశీస్సులు నీపై ఎల్లవేళలా ఉండి నువ్వు సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, నిన్న వేసినాం కదండి మొగుడు ఉండగా ఇంకొక మొగుడితే ఉంటే అని. ఆ వీడియోకి అందరూ పార్ట్ టూ కావాలి పార్ట్ టూ కావాలని ఆ కింద మెసేజ్ చేశారు. సో మీకోసం ఈ రోజు పార్ట్ టూ చేస్తున్నాము. సరే నర్సక్క, మనం పార్ట్ టూ చేస్తాం కానీ లైకులు బాగా అత్తలేవు కదా. ఈసారి ఒక పని చేద్దాం, ఈ పార్ట్ టూకు వెయ్యి లైక్స్ కంటే ఎక్కువ వస్తేనే మనం పార్ట్ త్రీ చేద్దాం. అవును నిజమే, ఏమంటావే నర్సవ్వ? వింటుర్రా దోస్తులు, ఈ వీడియోకి థౌజండ్ కన్నా ఎక్కువ వ్యూ లైక్స్ వస్తేనే మేము పార్ట్ త్రీ అనేది చేస్తాము. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి పోదాం
ఏమైనా నర్సవ్వ పందిరిందా? మంచిగా తీరిగ్గా కూర్చున్నావు కదా. ఏ ఇక ఏం పని పాడైంది, ఇంత ఊడుకున్నా చల్లుకున్నా బువ్వకు వండుకున్నా తిన్నా, ఇక ఈడ కూసున్నా ఇంటి ముంగట. బాగా చలిపెట్టి పాడైతుందని ఎండ కూసున్నా. పుష్ప, ఓ పుష్ప ఉన్నావా?
ఈ బొడ్డేం దగ్గర దీని దగ్గరకు వచ్చి పిలుస్తాంది.
అయ్యో వాళ్ళు జాంజిగిరి దోస్తులే మల్లక్క.
ఆ చెప్పులత ఇట్లా వచ్చినావు?
ఏం లేదు గాని ఇక రాయపట్నంలా కొత్త షాప్ పడ్డదట, మనం ఊరే పోయి చీరలు కొనుకొచ్చుకుందామా, చూసేద్దామా?
అవునా, ఎప్పుడు పడ్డది?
నిన్నాక మొన్ననే ఓపెనింగ్ అయిందట, తక్కువ ధరలకి ఇస్తారటనే. ఒకసారి పోయి మనం కూడా కొనుకొచ్చుకుందాం నచ్చితే.
అవునా, నేను మా ఆయనని అడగాలే మరి, పైసలు ఇమ్మంటే ఏమంటాడో.
అడుగు అడుగు పోదాం, నేను రమ దగ్గరికి పోయేస్తా.
సరే పోయిరా పో.
ఈ బొడ్డికి రమ మొగడే ఇస్తుండాయే, ఇది ఏడికైనా తిరుగుతుంది.
అవునా సవ్వా, అయితే ఇల్లు జాన్ జిగిరిలు అన్నావు కదా, మరి దీనికి కూడా ఎరికేనా? మనం అడుగుదామా ఒకసారి.
ఓ పుష్ప ఇక రాయ్ ఒకసారి.
ఏమైందత్తా?
గీ లతకు నీకు బాగానే సోపతేందే?
ఏ ఇక అట్లా సోపతి ఇక బాగా మంచిగా మాట్లాడుతుంది, మంచిది పాపం. అవు అవు మంచిదే. దాని గురించి నీకేమన్నా ఎరికేనా? ఏమైంది మళ్ళత్తా, ఏం చేసింది అది?
ఓ పోరి, నీకు తెలియదానే? ఊరంతా ఎరికైంది, నీకు తెలియదా? అది ఆ రమ్మ మొగన్ని ఉంచుకుందిగా అదే.
ఏందత్తా నువ్వేం గమ్మత్ మాట్లాడతలేవు కదా? అరే మాకేం పనే మేం గమ్మత్ మాట్లాడడానికి? అల్లను ఇద్దరిని మేం కళ్ళారే చూసినాం తెలుసా పొలంలా, ఊరంతా తెలుసు. నువ్వేమో దాని సోపతి పట్టుకొని ఏమో బాగా తిరుగుతావు. ఓ రామశంకర, మల్లత్త నీ మీదొట్టు నాకు తెలియదు తెలుసా.
అది ఎంత లంగా చూసినావా? దాని మొగన్ దగ్గరనే వండుకుంటా దాన్ని ఎంత సోపతి చేసుకున్నది. ఇప్పుడు కూడా వాళ్ళింటికి పోతున్నాను పోతాంది గాని అది పోయేది రమ కోసం కాదు, ఆ దాని మొగన్ కోసం పోతాంది.
ఓ రామా, ఇది గిసొంటి ఆడదని నాకు నిజంగా తెలియదు నర్సత్త, పాడుగాను.
నువ్వు ఇట్లా దాంతోటి తిరిగితే దాంతోటి ఉంటే నిన్ను కూడా గసొంటిది అంటారే మెంటల్ దానా. ఆయనతో నీ మొగనికి ఎరకైందనుకో, నీ మొగడు నిన్ను ఊరేత్తడు చెప్తానా.
అబ్బో నాకు మీరు చెప్పొద్దా నర్సత్త, మరి మీకు తెలిసినప్పడుతుంది. వాబ్బో ఇంకోసారి దాని సోపతత్తు దాని కథ అద్దు. వామ్మో నాకు తెలియదు కాదు, నా మొగుడు నిజంగానే ఊరేస్తాడు నాకు తెలిస్తే. అది చూస్తే నలికుట్ల దాని లెక్క ఉన్నది కానీ బౌరూపులాడిది తెలుసా. అబ్బా ఇప్పుడు చూడు దాన్ని, ఆ దాని ఇంటికి పోయి దాని మొగంతోనే మాట్లాడుతుంది, ఆడనే కూర్చుంటది. ఆవు మళ్ళత్త ఆడ చెట్టు కింద కూర్చొని బీడీలు చేసుకుంటారు వాళ్ళిద్దరు. ఆ దాని మొగుడు కూడా అన్నే కూర్చుంటాడు అప్పుడప్పుడు వచ్చి. ఓ పాడుగాను నేను కూడా అప్పుడప్పుడు పోదును, పోయినప్పుడల్లా అట్టినే ముచ్చట పెడుతుర్రని నేను అనుకున్నా కానీ గిసొంటి సంగతి నాకెరక కాలేదు. వాబో ఇంకోసారి ఏడికి పోవద్దు, నా ఇంట్లో నేనే చావాలి, బీడీలు చేసుకోవాలి.
గదే పని చెయ్యే పోరి. ఓ రామా, ఉన్నవా ఇంట్లో? బీడీలు వేసుకుందాం దా ఈ షెట్ కింద.
ఇవాళ లేట్ అయింది లత వచ్చే వరకు.
ఇక ఆ పని ఈ పని అయ్యే వరకు గియాళ్ళయింది. తిన్నవా రామా?
ఆ తిన్నా తిన్నా.
ఎటు వేండు మీ ఆయన, లేడా ఇంట్లో?
ఏ అప్పుడెప్పుడో పోయిండు, ఇంకా రాలేదు ఇంటికి. ఎటు పోయిండో ఏం కథనో.
అయితే గిరాయపట్నంలా కొత్త షాప్ పడ్డదట, తక్కువ ధరలకు ఆ చీరలు ఇత్తురట, పోయేద్దామా రామా?
అబ్బో నా మొగుడు నాకు రూపాయి ఇత్తలేడు. ఆ నేను ఏమన్నా పైసలు అడిగితే నన్ను పొట్టు పొట్టు తిడతాండు, కొట్ట నీకు అత్తాండు. ఆ ఇంకా నాకు చీరలకు పైసలు ఇత్తడా?
నారాజు నీకెందుకు ఇత్తడే బౌరూపుల్దానా, వాడు నావాడు. వాని కోసం నేనత్తే వాడు ఎటు వీండు ఇంకా అత్తలేడు. అబ్బా ఇలా పొద్దటి నుండి చూడలేదు, నాకు మనసులో పడతలేదు.
ఏమైంది లత, ఏమో గులుగుతావు?
ఏ ఏం లేదు గాని.
నువ్వు ఈడున్నావే, అంతా పిల్లంతా ఏరిగింది అక్కడ, అదంతా కడిగిరాపో.
అవునా, నేను ఇప్పుడే ఆన్సెల్ వత్తిని కదా, నువ్వేటు పోయినవు?
నేను పొలం కాడికి పోయినా కానీ నడువు అంత వాసన వస్తుంది.
ఆ సరే సరే, నువ్వు కూసో లత, నేను కడిగేసేస్తా.
సరే పోయిరాపో.
తిన్నావా డార్లింగ్ అన్నం?
తిన్న రాజా, నువ్వు తిన్నావా? పొద్దటిసుంది కనిపించలేదు, నాకంత పిచ్చిలేసినట్టు అయింది, అందుకే ఇటు సాట పట్టుకొని వచ్చిన.
ఏయిగా పొలం కాడ పనుండనే, అందుకే అటే పోయి ఇప్పుడే వచ్చిన. నిన్ను రమ్మందాం అనుకున్నా కానీ గింత పొద్దుగాల అందరు ఉంటారు ఎందుకని సప్పుడేకున్నా.
అవును రాజా, పొద్దున అందరు ఉంటారు, మనకు పగటీలే ఎవ్వరు ఉండరు. రాజా బట్టల షాపు ఓపెనింగ్ అయిందట కొత్తది, నేను చీరలు కొనుక్కుంటా, ఆఫర్లు పెట్టిరట, పైసలు ఇస్తావా?
నువ్వు అడుగుడు నేను ఇయ్యకపోవుడారా? ఇస్తా, పొయ్యి కొనుకొచ్చుకో, నీకెన్నంటే అన్ని.
రాజా నువ్వు ఈ షాట్లా మస్తున్నావు తెలుసా? ఛీ, ఏంటి రాజా నీకు ఎవరున్నది తెలుస్తలేదా? మీ భార్య చూస్తే ఎట్లుంటది, చుట్టుపక్కల ఎవరైనా చూస్తే ఎట్లుంటది? ఎప్పుడు పడితే అప్పుడే ముద్రిస్తావు.
అందరినీ చూసుకొనే ఇచ్చిన.
అగో మీ భార్య వస్తాంది, సప్పుడే కాడ కూసో.
కడిగినావా అంతా?
ఏ అది పిల్లేరిగింది కాదండి, ఏదో పిట్టనో గిట్టనో కావచ్చు.
అవునా, సరే తి.
అయితే గిరాయపట్నంలా కొత్త షాపు పడ్డదటండి. లత చెప్తుంది, పొయ్యి చీరలు కొనుకొచ్చుకోమంటావా, పైసలు ఇస్తావా, ఆఫర్లు పెట్టిర్రట.
ఏమిటికే నీకు చీరలు? ఆ ఉన్నాయి కట్టుకో అత్తలేదా? ఉన్న డ్రెస్సులు ఉన్నాయి, చీరలు ఉన్నాయి, ఏ ఓటి కట్టుకో. నా దగ్గర పైసలు లేవు, ఎప్పుడంటే అప్పుడే పైసలు ఇవ్వాలా నీకు?
ఓ నువ్వెప్పుడు అడిగినప్పుడల్లా ఇచ్చినవా వాతి, మరి నీ కట్టం చేసే పైసలన్నీ ఎటు పోతున్నాయో ఎవరికి ఇస్తానవో.
ఆ నేనెవరికిత్తనే, ఇంట్లోకి సామాన్ తెత్తలేనా, ఏం తెత్తలేనా?
నాకే పెడతాండే నా రాజు, నాకే పెడతాడు, నీకెందుకు పెడతాడే?
నిన్ను అడుగుడే నా బుద్ధి తక్కువైంది కానీ.
ఇద్దరు పెళ్ళాల ముద్దుల మొగడు అన్నట్టు మంచిగా కూసున్నాడు కదా ఈడు. అయ్యో దాని పక్కకే కూసున్నాడు.
ఏమైందే బాపు, తిన్నావే అన్నం?
మా తిన్నరా, నువ్వు తిన్నావురా? ఏమో తీరిగ్గా కూసోని గీ ఆడోళ్ళతోని ముచ్చట పెడతాన్నావు.
ఏ ఇప్పుడే వచ్చిందే పొలం కాడికి పోయి వచ్చినా ఈడ కూసున్నా అంతే.
ఎట్లున్నది మరి పొలం? ఏ పొలం మంచిగున్నదిరా? ఆ నీ పొలం మంచిగున్నదా లేకపోతే నువ్వు పాలు తీసే పొలం మంచిగున్నదా?
ఇదేంది ఈ ముసలోనికి మా గురించి తెలుసా ఏంది, వెరైటీగా మాట్లాడతాడు.
ఏ పాలుకి చేసేదే మంచిగుందే, మా పొలానికంతా రోగం వచ్చి పాడైంది.
అవు అవు, పాలకిచ్చిందే మంచిగుంటది. మన సంతంది ఎప్పుడైనా మంచిగుండదు గాని. ఈడు వెనక గోక్కుంటాండా లేకపోతే దాని ఈపు ముడతాండా?
అబ్బా గులగుల పెడతాందే ఈ పంతా.
ఇక పెట్టదా? ఎందుకు పెట్టది? మా పెడుతుంది, గులగుల పెడుతుంది, బల బల పెడుతుంది. ఇక చలికాలం కదా.
రమా ఇక నేను పోతున్నా, నా బీడీలు చేసుడు అయిపోయినాయి, మళ్ళా రేపు అత్త తీసేసుకోవడానికి.
ఇక నాయి కూడా దగ్గర పడ్డాయి, నేను కూడా పోతాను, ఆకలి అవుతుంది తింటా. సరే పో.
ఇంకా బాపు ఏం సంగతే మరి?
ఏ ఇక నాదేముందిరా, పొద్దుగా లేసుడు, బుక్కడంత బువ్వ తినుడు, పండుడేనాయే. ఇక నువ్వు వయసు మీద ఉన్నావు, నీది చెప్పాలి కథ గాని.
ఆగే, నాకు మూత్రం వచ్చి పాడైతుంది, ఇప్పుడే అత్త ఆగు.
పో పో, మళ్ళా అది పోతుంది.
ఈ ముసలొంతాల పండు వాళ్ళుగా ఏమో వెరైటీగా మాట్లాడతాడు. ఆగరాదే, ఏం ఉరుకుతాన్నావు? నేనేమో నీ గురించి వత్తానా?
ఏమైందిరా ఇప్పటిదాకా నీ దగ్గరనే కూర్చుంటే కదా?
ఇక కూసుంటే అయిపోతుందా? నీతోని ఎంతసేపు మాట్లాడినా నాకు బుద్ధి తీరదని నీకు తెలియదా?
చెప్పు రాజా, ఏమైంది?
నీ మొగుడు ఊరికి పోయిండట కదా?
గీ రోడ్ మీద గీళ్ళేం మాట్లాడుకుంటారు? వీళ్ళకు పగలు లేదు రాత్రి లేదు, అసలు భయమే లేదు కదా వీళ్ళిద్దరికి. ఇందం మెల్లగా ఏం మాట్లాడుకుంటుర్రు?
అవును రాజా, అల్లా పెద్ద బాపు చచ్చిపోతే పోయిండు, రేపత్తడు కావచ్చు.
సరే గాని నేను ఈరోజు రాత్రి అత్త నీ దగ్గరికి.
నీ పెళ్ళానికి ఏమని చెప్తావు మరి రాత్రి ఎటు పోయినావంటే?
అది కాదు నా పెళ్ళాం, నువ్వే నా పెళ్ళానివి. దానికి ఏదో పని ఉన్నది, లేకపోతే దోస్తుగాళ్ళతో పార్టీ ఉన్నదని చెప్తా, సరేనా? రాత్రి మొత్తుమన్నట్టు వండకు, పదకొండు దాటినాక నేను అత్త డోరు కొడతా, సరేనా?
సరే రా రాజా, నిన్నద్దంటనా నేను? నువ్వు అత్తవంటే నాకు నిద్ర పడుతుందా? అస్సలు పట్టది. సరే మర్రా, మీ పెళ్ళానికి అనుమానం రాకుండా ఏదో ఒకటి చెప్పిరా.
సరే ఇక పో మరి, మళ్ళీ ఎవరన్నా చూస్తే వేరే అవుతుంది.
అబ్బా ఊరికి పోయి ఈ విషయం నర్సికి చెప్పాలే. నీ అక్క వీళ్ళు రాత్రి ఏం చేస్తారో వీళ్ళను గమనించుకుంటుండాలే. మా నరసవ్వకి చెప్పాలే. ఓ నర్సి, ఇగ రాయే ఇగ రాయే, నీకు ముచ్చట చెప్పాలే.
ఏమైంది మల్లక్క, ఏమో మూసపోసుకుంటూ కత్తాను?
అరే నేను అటు బర్రెకు నీళ్ళు పెడతాను పోయే వరకు ఆ రాజుగాడు వాళ్ళ అత్త మాట్లాడుకుంటుర్రే. దాని మొగడట ఊరికి వేండట, ఇలా రాత్రి అత్త అని వీడి చెప్తాండు. సరే రాని అదంటాంది. మనము ఇవాళ రాత్రి వాళ్ళని గమనించాలే, రమకు చెప్పుదామా?
అయ్యో అవునానే, చూద్దామా వాళ్ళు ఏం చేస్తారు మరి రాత్రి అని చూద్దాం. ఆ సిచ్యువేషన్ బట్టి రమకు చెప్పుదాం, సరేనా?
ఆ సరేనే నరసవ్వ.
ఇది వన్నది కదా, ఇక పోవాలి సప్పుడు చేయకుండా. దీనికి ఏంది చెప్పేది, అటు పోతున్నా ఇటు పోతున్నా అని బయటకు పోయిండని అదే అనుకుంటుంది.
ఎటో పోతాడు లేచి ముత్రం గిట్ల పోతాడు కావచ్చు.
అబ్బా ఎల్లక్క, ఏం చలిపెట్టి పాడైతాంది.
అవును నరసవ్వ, ఈసారికి ఇంత కన్ను అంటుకుంటలేదు. అవునే నరసవ్వ, బాగానే చీకటైంది. అడు ఎల్ల దాని ఇంటికి పోతానే కదనే, ఏడి ఇంకా పత్తకలేడు జాడకలేడు.
అవును చూద్దాం చూద్దాం, ఆగు సేపు.
ఏమైందే ఎవలే?
ఏక రాజుగారు లేడా, గీ లతకు అలవాటు కదా, నీకు ఎరికే అనుకుంటా ఈ ముచ్చట.
అవు అవు, నాకెందుకు ఎరకలేదే, మా ఎరికే. అయితే దాని మొగడు లేడట, ఆడు ఇలా రాత్రి దాని దగ్గరికి పోతా అని మాట్లాడుకోగా నేను ఇన్న ఎల్లక్క. గింత సిగ్గుమానం లేదు ఇద్దరికి. ఆ అట్టిగా రమ జీవితాన్ని నాశనం చేస్తారు. ఆ రేపటి రోజున దానికి ఎరకైందనుకో, దాని అన్న పెద్ద రౌడీగాడు, వీని నుంచడిగా దాని నుంచడు.
అవు అవు ఎల్లక్క, ఎప్పుడో ఇక నేనే చెప్తా సప్పుడేక, పాపం అట్టిగా దాని జీవితం నాశనం అవుతుంది.
ఆగో పోతాండే నరసవ్వ చూడేగటు.
ఈ ముండలకు ఏం పని లేదు, మూత్రం పోతుండని అనుకుంటారు తీ. వీళ్ళకి నేను ఎందుకు భయపడాలి, పోతా, మళ్ళా అవతీళ్ళకు అనుమానం వస్తుంది.
ఆగో పోతూనే ఉన్నాడు గాంధీనే, వానికైతే గింత భయం లేదే ఎవరన్నా చూస్తారు ఏంది అని.
ఇక బాగా తెగబడున్నారు ఎల్లక్క.
చూద్దాం పా, ఎవడేం చేస్తాడో ఆడ, దాన్ని పిలుస్తాడా మరి ఏం చేస్తాడో. ఏ ఊకో మళ్ళవ్వా, వాళ్ళు ఏ గంగలన్న పోని మనకేంది.
ఆ రామకు ఏమని చెప్పిండు, అది పంది వన్నట్టు వండవచ్చు. ఇక అది వన్న చూసిడు మెల్లగా ఇటు బయలుదేరిండు.
ఎట్లా పాడైందో తీయే.
లత, ఓ లత, డోర్ తీయే, నేను వచ్చినా.
వచ్చిన వరాజా దాదా లోపటికి రా, ఎవరు చూడకముందు. ఎవరన్నా చూసిర్రా రాజా నువ్వు వచ్చేటప్పుడు?
ఎవ్వరూ చూడలేరు లత, గా నర్సవ్వ గిట్లా మంట పెట్టుకొని కూసున్నారు కానీ నన్నేం చూడలేదు.
రాజా నువ్వు ఇట్లా రోజు నా పక్కనుంటే ఎంత మంచిగా ఉంటుందో. నాకు రాత్రి పగలు నువ్వే గుర్తుకొస్తున్నావు.
నాకు కూడా నువ్వే గుర్తుకత్తున్నావు బంగారం.
నీ ఒళ్ళో పడుకుంటే ఎన్ని బాధలున్నా మర్చిపోతా నేను. I love you Raja.
Love you రా బంగారం. ఆ దేవుడు నిన్ను నన్ను ఫస్ట్ కలుపుంటే మంచిగుండు. మనం పెళ్ళి చేసుకుని పిల్లలు కానీ ఎంత సుఖంగా ఉందుమో, ఎంత సంతోషంగా ఉందుమో.
రాజా ఇప్పటికైనా మించింది ఏం లేదు, మన ఇద్దరం ఎటన్నా పోయి పెళ్లి చేసుకుందాం.
అదే కానీ నీ మొగడు కోడు నా పెళ్ళాం ఊకోదే, అందుకే చూస్తానా.
మరి మనము ఇట్లనే ఉందామా ఏంది?
అవునే, మనం ఇట్లనే సచ్చేదాకా ఇట్లనే ఉందాం, ఇట్లనే ప్రేమించుకుందాం. వీలైనప్పుడల్లా ఇట్లా వస్తా పోతా నేను, సరేనా?
ఏమో రాజా, అంత పిచ్చిలేత్తాంది నాకు.
ఈ మనిషి పోయి గింతసేపు అవుతాంది, ఎటు పోయినట్టు ఏం కథ?
ఏమైంది పొల్లా, నిద్ర పోలేదా? ఏమో గిట్లత్తాను.
నేను నిద్రవేనా నర్సక్క, తెలియబడ్డది నా భర్త ఎటు వేండో ఏం చెప్పలేదు, మరి ఎటు వేండో అని నేను ఇటుకెళ్ళొత్తానా. చెప్పుదామా ఏ నర్సవ్వా? ఏ సప్పుడేకుండే మళ్ళా ఎందుకు వాళ్ళకు లొల్లి పెట్టించుడు, నువ్వు సప్పుడేకుండు మన మీదకి వత్తదేమన్నా అయితే.
అవునా, ఏమో మరి ఎటు వేండో, మాకు నిద్ర పట్టక ఇడ చలికి మంట పెట్టుకొని కూసున్నాం, మరి మాకైతే కనవల్లేదే.
ఏ గీ రాత్రి నువ్వు బయటకు ఎందుకు వచ్చినవే?
నువ్వు ఏడపోయినవో అని నేను వచ్చిన, అప్పుడెప్పుడో మూత్రం వస్తుంది కావచ్చు, బయటకు పోతున్నావు కావచ్చు అనుకున్నా, ఇవరిదాకా ఏడపోయినవు?
మా దోస్తుగాడు ఫోన్ చేసి ఇంట్లో బాగా లొల్లైతాంది రారా అంటే పోయి అల్లను సంధాయించి వస్తానా.
అబ్బో ఈడు చిన్నోడు కాదే. ఆవు పిల్లగా, సంధాయించడానికి పోయినోళ్ళు ఏమన్నా బనీను షాటు మీద పోతారా, ఓ అంగేసుకొని పోతారు కానీ. అవును, ఈ మాట కూడా కరెక్టే, గట్లనే పోతారా ఎవరన్నా?
ఏ ఇక నేను ఆగమాగం ఉరికినా కానీ పా.
ఏందో ఏమో, సరే పా మరి.
రాత్రి గంత పెద్ద మోసం జరిగే పాపము ఈ రమకు ఎప్పుడు తెలుస్తుందో, ఎప్పుడు బుద్ధి వచ్చి పాడవుతుందో. ఆ చెప్పుదామంటే భయమై పాడైతాంది. ఆయనతో మనల్ని ఏమన్నా అంటారు కావచ్చని. అటు ఇటు పోయి పెళ్ళ మొగుడు ఒకటే అనుకో, మనం మధ్యలోనే బలైతామని ఊకుండు.
అవును మరి, మధ్యలోనే అంటారే, మనకొచ్చిన బాధ ఏంది సప్పుడేకుండక.
ఏటో పోతాంది కదా పొల్ల.
ఓ రమవ్వ, ఇగరా ఇగరా.
ఏటో జోరు మీద ఉరుకుతాంది.
ఏమైంది అత్తలు, తిన్నరా? మేము మా తిన్నాం గాని ఎటో పోతాన్నవేంది పిల్ల? ఏ గలత దగ్గరికి పోతున్నా.
గదింతోటి నీకేం పని?
ఏ బీడీలు వేసుకుందామని రమ్మందామని పోతున్నా. ఇద్దరం కూర్చొని ముచ్చట పెట్టుకుంటా వేసుకుంటా అంటే చేసినట్టే అనిపించది. మరి ఎలా ఇంకా రాలేదని పోతానా.
ఓ పిసబొడ్డి, నీకు ఎప్పుడు తెలిసి వస్తుంది? నువ్వు పోయి నరకంలోనే పడేటట్టున్నావు కదా.
ఏ గదింతోని ఏం సోపతి బిడ్డ నీకు? దాని సోపతి బంద్ చెయ్యి, అది మంచిది కాదు. ఏ పాపము మస్తు మంచిది, మీరెందుకు అట్లా అంటుర్రు? నాకు జ్వరమత్తే మా ఇంటికి వచ్చి నాకు రొట్టె చేసి పెట్టింది. నేను ఊరికి పోతే కూడా మా ఆయనకు కూర వేసి ఇచ్చింది. అన్నీ మంచి ఎత్తది. ఆమెనేమో మీరు మంచిది కాదు అని అంటారు.
చూసినావే నర్సి, ఇక మనం ఏం చెప్తాం, ఇదే గిట్లా అనబట్టే దీనికి కూడా ఏదో మందు పెట్టినట్టున్నది అది. అవునా, సరే సరే తీ పో పో, లాస్ట్కు నీకే అర్థమవుతుంది, అప్పుడు బాధపడతావు కానీ.
మీకు ఏడ పని లేదు, ఎప్పుడు ఒకల మీద ఏడ్చుకుంటూనే ఉంటారు.
ఈ పిసపోరికి ఎట్లా అర్థం కావాలి, ఏం కథ?
అవునే నర్సి, అది మంచిది కాదు. సోపతి పట్టకంటేనే ఈమె చూసినవా ఎట్లా మాట్లాడుతాందో.
ఇక నీ మొగడు గిసొంటి కథ గిది అని అంటే మీరు చూసినారే అని ఫస్ట్ మనల్ని అంటది.
మరి మనకొచ్చిన బాధ ఏందే, చూసుకుంటుందాం, దానికి తెలిసినప్పుడు ఉంటుంది కథ.
చూసిరు కదా మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఈ వీడియోకు వెయ్యి కంటే ఎక్కువ లైక్స్ వస్తేనే మేము పార్ట్ త్రీ వీడియో చేస్తాము. పార్ట్ త్రీలో ఏంటి అని అంటే రమకు తెలిస్తే దాని మొగుణ్ణి లతను ఏం చేస్తుంది, ఎట్లా తిడుతుంది, ఎట్లా లొల్లిలు అవుతాయి అనేది పార్ట్ త్రీ. ఈ వీడియోకు ఖచ్చితంగా వన్ కే లైక్స్ వస్తేనే పార్ట్ త్రీ వస్తుంది.
సో ఇంకెందుకు ఆలస్యం, మీకు పార్ట్ త్రీ కావాలంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, సరేనా? వన్ కే లైక్స్ వస్తేనే పార్ట్ త్రీ వస్తుంది, గుర్తుపెట్టుకోర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.